భారతరత్న కర్పూరి ఠాకూర్ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు.
ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతరత్న కర్పూరి ఠాకూర్ గారి యొక్క జయంతి ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నాం. వారు సోషలిస్టు నాయకుడిగా విద్యార్థి దశలోనే అనేక ఉద్యమాలకు రూపకల్పన చేసి మరి పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా ఆయన ఇటు కార్మికుల కోసము, అటు ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలైన వర్గాల కోసము అంకితమై పనిచేసినటువంటి గొప్ప మహానుభావుడు కర్పూరి ఠాకూర్ గారు. పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వారు బీహార్ లాంటి పెద్ద రాష్ట్రము, ఆ రోజు బీహారు జార్ఖండ్ ఒకటే ఉండేది, ఉత్తరప్రదేశ్ తర్వాత అతిపెద్ద రాష్ట్రం అది. అటువంటి రాజకీయంగా ప్రాధాన్యత కలిగినటువంటి రాష్ట్రము, దేశంలోనే రెండవ అతిపెద్ద రాష్ట్రము, రాజకీయ చైతన్యమైనటువంటి రాష్ట్రము. అటువంటి రాష్ట్రానికి ఆయన విద్యాశాఖ మంత్రిగా, శాసనసభ్యుడిగా, రెండుసార్లు ముఖ్యమంత్రిగా సేవలు అందించినటువంటి మహానుభావుడు మరి కర్పూరి ఠాకూర్ గారు. వారు విద్యామంత్రిగా ఉన్నప్పుడు ఆ కాలంలోనే విద్యారంగంలో సమూలమైనటువంటి సంస్కరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. వారు ముఖ్యంగా ఓబీసీ వర్గాలకు విశేషంగా సేవలు అందించారు. వారికి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మరి వాళ్ళకు సముచిత స్థానం దొరకాలని, రావాలని మరి వారు ముఖ్యమంత్రిగా రెండుసార్లు ఉన్నప్పుడు కానీ, విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు కానీ, రాజకీయ నాయకుడిగా కానీ నిరంతరము అంకితభావంతో పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. ఒక పేద కుటుంబం నుంచి, ఒక చిన్న సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరి ఆయన ఆ రోజే ప్రజానాయకుడు, అంటే జననాయకుగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, యావత్ సమాజం ఆయనను ఒక ప్రజానాయకుడుగా, జననాయక్ అనేటువంటి పేరుతో పిలిపించుకున్నటువంటి గొప్ప మహానుభావుడు. అంతేకాదు, వారు విద్యార్థి దశగా ఉన్నప్పుడే